చూసే ప్రాపర్టీ టోటల్ హండ్రెడ్ ఎకర్స్ అండి. Only twenty lakhs per acre final చెప్పడం జరుగుతుంది. మార్కెట్లో వచ్చేసి twenty two lakhs per acre చెప్తున్నారండి, కానీ ఫైనల్ వచ్చేసి ట్వంటీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుంది. ఇది నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అండి. నక్ష రోడ్ కూడా డామ్ రోడ్గా శాంక్షన్ అయింది. ఈ ప్రాపర్టీ ఎండింగ్ వరకు డాంబర్ రోడ్ కూడా వచ్చిందండి. ఓకే, ఇంకా ఇది టోటల్ హండ్రెడ్ ఎకర్స్ అండి. దీంట్లో మీకు ఫిఫ్టీ ఎకర్స్ కావాలన్నా ఇస్తారు, హండ్రెడ్ ఎకర్స్ కావాలన్నా కూడా ఇస్తారండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే హుమ్నాబాద్ టౌన్ నుంచి ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే సైడ్ ఉందండి. ఓకే, ఇంకా ముంబై హైవే నుంచి చూసుకుంటే ఫైవ్ కిలోమీటర్స్ అండి. టోటల్ హండ్రెడ్ ఎకర్స్కి ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమ్మీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే.